పేరు?
మహేష్ అండి,
మహేష్ గారు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
వరంగల్.
వరంగల్ నుంచి మాట్లాడుతున్నారు. మహేష్ గారు ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మా బ్రదర్ కోసం అండి,
మీ బ్రదర్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు. మీ బ్రదర్ పేరండి?
రమేష్.
రమేష్. ఓకే అండి, ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పారా?
అవును. Twenty eight five eighty three,
Twenty eight five eighty three,
four thirty A M,
four thirty A M, Warangal.
Warangal.
Okay అండి, మీ సమస్య ఏంటో గురుగారికి తెలియచేయండి, చక్కని సమాధానం తెలుసుకోండి. మాట్లాడండి గురుగారితో.
హలో,
జై శ్రీమన్నారాయణ. హలో,
నమస్తే సార్.
నమస్తే అండి.
మా బ్రదర్కి మ్యారేజ్ డిలే అవుతుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. వివాహ ఆటంకాలు ఉన్నాయి. మరి ఇంకా జాతకంలో గ్రహస్థితులు యోగాల గురించి చెప్పండి.
ఎక్కడ వరంగల్ అండి పుట్టింది?
Place of birth Warangal.
Four thirty A M కదా?
అవును
జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం, వృశ్చిక రాశి కదండి?
అవునవును, మేషలగ్నము.
మేష లగ్నం. ఓకే.
అయితే ఈ గజకేసరి ఏమైనా ఉంటుందా ఈ జాతకులకు?
ఏదండి
గురుచంద్రుల కలయిక ఉంది.
ఏదండి?
గజకేసరి ఏమో అప్లై అవుతుందా అంటున్నా. గజకేసరి యోగం ఉంటుందా?
గజకేసరి యోగం ఉండదండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సూర్యుడు గజకేసరి యోగం ఉందిగా అష్టమంలో, అంటే సడన్ గా ఉంటుందండి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది ఏదండి
అంటే చంద్రుడు చంద్రుడు నీచపడ్డాడు కదా, చంద్రుడు నీచపడ్డాడు కదా.
నీచబడినా ఉంటుందండి. అంటే సూర్యకుజులు చూస్తున్నారు కదా, అందుకని. అంటే అంటే పుస్తకాల్లో వేరేలా రాసి ఉంటుంది, ప్రాక్టికల్గా డిఫరెంట్ అండి. అంటే నాలుగు శుభగ్రహాలు కలిసినాయి కదండి, అంటే ఒకళ్ళొకళ్ళు చూసుకుంటున్నారు కదా.
మ్యారేజ్ ఎందుకు కాలేదు సార్ ఇన్ని రోజుల నుంచి? మ్యారేజ్ ఒకసారి చెప్పండి, ఏం చేస్తే అవుతుంది?
మ్యారేజ్ అనేది కష్టం అండి, కొద్దిగా చాలా ఇదిగా ఉంది. అంటే శశమహాపురుష యోగం అంటారు కానీ ఇక్కడ శని మేషలగ్నానికి లాభాధిపతి అవడం వల్ల పాపి, దానివల్ల బలమైన పతి పత్ని శాపం ఏర్పడింది. అది దోషం అనేది బాగా గట్టిగా ఉందండి. దీనికి సంబంధించి పరిహారంగా ఒకటి నాగప్రతిష్ఠ చేసుకోవాలి. ఇది చేసుకుంటే కొద్దిగా వరకు బెటర్మెంట్ ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు అంటే సార్ మేషలగ్నానికి ఇప్పుడు కుజుడు రెండింటున్నాడు కదా, రవితో కంబస్ట్ అయ్యిండు. అంటే కుజదోషం అప్లై కాదు కదా ఇక్కడ.
కుజదోషం ఉండదండి మేష లగ్నానికి, కుజదోషం అనేది ఉండదు. అస్తంగత్వ దోషం అయితే ఏర్పడింది కుజుడికి.
అంటే ఇప్పుడు మెయిన్ రీజన్ ఏంటిది? సాటర్న్ ఎగ్జాల్టేషన్ సెవెంత్ హౌస్ లో మంచిది కాదంటారా?
లేదండి, అంటే బుధుడు కూడా చూస్తున్నారు కదా, రెండు పాపగ్రహాలను బుధ దశ కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది కదండి. అంటే ఒక బుధుడికి సంబంధించిన పాపత్వం అనేది ఒక అరవై శాతం మిగిలింది. దశ మూడో పాదంలో పుట్టారు కదా సుమారు.
ఓకే సార్, ఏమన్నా రెమెడీస్ ఉంటే చెప్పండి.
రెమెడీస్ అంటే ఇదే అండి, మామూలు అబ్బాయిదా అమ్మాయి జాతకం, అబ్బాయి కదా, అబ్బాయి జాతకం కదా.
ఇది మేల్ చార్టే.
అదే అరటి చెట్టుతో ఒకటి మ్యారేజ్ చేయాలండి. కళ్యాణ పాశుపతం అని ఒకటి అభిషేకం చేయాలి శివుడికి, చక్కెరతో అది చేయించి నాగప్రతిష్ఠ ఒకటి చేయాలి. నాగప్రతిష్ఠ చేయించి చేయించి ఈయనకు ఒకటి కనకపుష్యరాగం ఉంగరం పెట్టించండి. మ్యారేజ్ తొందరగా అయిపోతుంది. అయ్యాక కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారు కొద్దిగా. అంటే అంటే ద్వికలత్ర యోగం అనేది సూచిస్తుందని అర్థం అనమాట. శనిబుధులు కూడా ఒకళ్ళొకళ్ళు చూసుకుంటున్నారు. అయితే ఎనిమిది బాగుందండి, ఎనిమిది బాగుండడం ప్లస్ పాయింట్ అయింది.
మొత్తమే మ్యారేజ్ కాలేదు, ఫస్ట్ మ్యారేజే కాలేదు మొత్తమే.
హలో,
Okay okay
ఏడు దెబ్బతిన్నా ఎనిమిది బాగుందండి. ఎనిమిదో స్థానం బాగుండడం వల్ల కొద్దిగా వరకు బాగానే ఉంటుంది. ఇవి చేయండి, ఈ పరిహారాలు చేస్తే అన్ని పరాలుగా బాగుంటుంది, అన్ని సెట్ అవుతాయండి.
okay okay.